mangalagiri నేషనల్ హైవే రోడ్లో ప్రభుత్వ కార్యాలయాలన్నీ ఒకే చోట కనిపిస్తున్నాయి చూడండి. మహిళా కమిషన్ కార్యాలయం, ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. చిన్నకాకాని ఎన్ఆర్ఐ జంక్షన్ సమీపంలో నేషనల్ హైవే రోడ్లో అన్ని కార్యాలయాలన్నీ కనిపిస్తూ ఉన్నాయి చూడండి. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా శ్రీమతి డాక్టర్ రాయపాటి శైలజ గారు నియమితులయ్యారు. ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకారం చేశారు శ్రీమతి శైలజ గారు. మహిళల హక్కుల కోసం, మహిళల సంక్షేమం కోసం పోరాడతానని ఆమె తెలియజేస్తున్నారు డాక్టర్ రాయపాటి శైలజ గారు. మంగళగిరి కార్యాలయంలో, రాష్ట్ర మహిళా సంఘ కార్యాలయంలో పదవీ బాధ్యతలు స్వీకరించారన్నమాట. ఈ విధంగా రాష్ట్ర సంచాలకులు, ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంస్థ, అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టు, ఇవన్నీ కూడా ప్రక్క పక్కనే మనం ఇక్కడ చూడొచ్చు. చిన్నకాకాని ఓ జంక్షన్ సమీపంలో మంగళగిరిలో రాష్ట్ర స్థాయి కార్యాలయాలన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు అన్నమాట. అన్ని కార్యాలయాలు ప్రక్కనే మనకు కనిపిస్తూ ఉంటాయి. National highway, Guntur Vijayawada national highway అన్నమాట. హైవే ప్రక్కనే సర్వీస్ రోడ్లో మనం రాష్ట్ర కార్యాలయాలన్నీ చూడొచ్చు. రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా నియమితులైన డాక్టర్ రాయపాటి శైలజ గారు సంక్షేమ సాధనలో మహిళలకి చేయూతనిచ్చే విధంగా, మహిళల రక్షణ విషయంలో ముందుకు వెళ్ళే విధంగా ప్రయత్నిస్తానని చెప్తున్నారు. ఏదైనా సరే రాష్ట్రంలో మహిళలకి రక్షణ కల్పించే విధంగా తన ప్రయత్నం ఉంటుందని డాక్టర్ శైలజ గారు తెలియజేస్తున్నారు. అమరావతి రాజధాని మహిళా నేతల్లో ఒకరిగా గుర్తింపు పొందారు. మహిళా ఉద్యమాల్లో చాలా ఉద్యమాల్లో కూడా పాల్గొన్నారు డాక్టర్ శైలజ గారు. ఈ విధంగా సోషల్ మీడియాలో మహిళలపై తప్పుగా పోస్టులు పెట్టే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా డాక్టర్ శైలజ గారు తెలియజేస్తున్నారు. మంగళగిరి రాష్ట్ర కార్యాలయంలో శైలజ గారు పదవీ బాధ్యతలు చేపట్టారనమాట. నేషనల్ హైవే రోడ్డు చిన్నకాకాని మంగళగిరిలో మనం చూస్తున్నాం. మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో చిన్నకాకాని కూడా ఒక భాగంగా ఉంది. ఇది service road, national highway road ప్రక్కనే సర్వీస్ రోడ్డు. ఈ రోడ్డుని వెళ్తే మనం గుంటూరు వెళ్ళిపోతాం. National highway Vijayawada Ongole national highway అనమాట అది. ఈ హైవే రోడ్లో రాష్ట్ర కార్యాలయాలను ఉండటం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంత ప్రజలు తెలియజేస్తున్నారు. మంగళగిరి ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. అన్ని రాష్ట్ర కార్యాలయాలు ఇక్కడే ఉన్నాయి. ఉన్నత విద్యాశాఖ కార్యాలయం, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యాలయం కూడా ఇదే రోడ్డు శివారు ప్రాంతంలో మనం చూడొచ్చు అనమాట. ఈ విధంగా ఈ హైవే రోడ్లో దాదాపుగా 10కి పైగా రాష్ట్ర కార్యాలయాలు ఉన్నాయి. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆరోగ్య భవన్ కూడా ఇక్కడే ఉందన్నమాట. ఎన్టీఆర్ వైద్య సేవ రాష్ట్ర కార్యాలయం కూడా ఈ ప్రాంతంలో ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సమాచార కమిషన్ గారి కార్యాలయం కూడా ఈ ప్రక్కనే ఉంది. దాదాపుగా 7-8 కార్యాలయాలు ఈ సముదాయాలు ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. చూడండి, నేషనల్ హైవే కింద నుంచి యూటర్న్ తీసుకుంటే మనం కుడివైపుగా మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. అంటే ఎన్ఆర్ఐ జంక్షన్ అనమాట. అది పైనుంచి విజయవాడ నుంచి ఒంగోలు వెళ్ళే నేషనల్ హైవే అనమాట. మద్రాసు విజయవాడ నేషనల్ హైవే అది. డైరెక్ట్గా పైనుంచి ఒంగోలు వెళ్ళిపోవచ్చు, కింద నుంచి మనం గుంటూరు వెళ్ళిపోవచ్చు. కింద నుంచి యూటర్న్ తీసుకున్నట్లయితే ఎన్ఆర్ఐ వై జంక్షన్కి వెళ్ళొచ్చు, అక్కడ నుంచి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఆటోనగర్ కూడా వెళ్ళిపోవచ్చు. ఏదైనా సరే మంగళగిరి అభివృద్ధి చెందుతున్న ఒక నగరంగా రూపాంతరం చెందుతుందనే చెప్పాలి. అమరావతి రాజధాని ప్రక్కనే ఉండటం వల్ల భవిష్యత్తులో మంగళగిరి, విజయవాడ, గుంటూరు, తెనాలి ముఖ్య నగరాలుగా అభివృద్ధి చెందుతాయని చెప్తున్నారు. అప్పుడు మరింత అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది మంగళగిరి అని కూడా చెప్తున్నారు. ఈ దిశగా మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర IT minister Nara Lokesh గారు తన స్వంత నిధులతో మహిళలకి ఎన్నో శిక్షణా కార్యక్రమాలు ఇస్తున్నారు. గత 5 సంవత్సరాల నుంచి కూడా మంగళగిరి ప్రాంతంలో ఉచిత కుట్టు మిషన్ శిబిరాలను ఏర్పాటు చేసి చాలామంది మహిళలకి మంగళగిరి నియోజకవర్గంలో చాలామందికి శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారి స్వశక్తి మీద నిలబడే విధంగా వారికి కుట్టు మిషన్ పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మంగళగిరి కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు మహిళ రాష్ట్ర నాయకురాలు శ్రీమతి పంచుమర్తి అనురాధ గారు, ఎమ్మెల్సీ గారు మంగళగిరిలో 3 కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలు ప్రారంభం చేశారు. మంగళగిరి టిడ్కో కమ్యూనిటీ హాల్ నందు ఒక కేంద్రాన్ని, అదేవిధంగా ఇందిరానగర్ కమ్యూనిటీ హాల్ నందు ఒక కేంద్రాన్ని, కాజ గ్రామంలో కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాన్ని శ్రీమతి పంచుమర్తి అనురాధ గారు ఎమ్మెల్సీ గారు ప్రారంభం చేశారు. ఇదే కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య గారు పాల్గొన్నారు. మహిళా నేతలు చాలామంది పాల్గొన్నారు, అధికారులు కూడా పాల్గొన్నారు. ఏదైనా సరే మంగళగిరి అభివృద్ధి చెందుతున్న ఒక నగరంగా చూడొచ్చు మనం. భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా ఈ మంగళగిరి అభివృద్ధి చెందొచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా ఆటోనగర్లో IT కంపెనీలు కూడా మరికొన్ని వస్తాయని కూడా చెప్తున్నారు. మనం చూస్తున్న ఇదే రోడ్లో మయూరి టెక్ పార్క్ కూడా ఉందన్నమాట. ఈ విధంగా IT సెక్టార్గా కూడా మంగళగిరి అభివృద్ధి చెందే అవకాశం ఉంది. దీనికి IT minister Nara Lokesh గారు ఎంతగానో ప్రయత్నం చేస్తున్నారని చెప్పవచ్చు. కొన్ని ఎన్ఆర్ఐ సంస్థలతో చర్చలు జరుపుతున్నారు. త్వరలో కొన్ని IT పరిశ్రమలు కూడా మంగళగిరి వస్తాయని చెప్తున్నారు. అలా వచ్చినట్లయితే ఈ ప్రాంతంలో నిరుద్యోగులకి ఎంతో ఉపాధి అవకాశాలు ఉంటాయని, ఇక్కడ ఎన్నో ఉద్యోగ అవకాశాలు వస్తాయని కూడా ఇక్కడ యువకులు చాలామంది ఎదురు చూస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా ప్రగతి పదంలో మంగళగిరి కార్పొరేషన్ అని చెప్పొచ్చు. భవిష్యత్తులో మరింత ప్రగతి పదంలో, అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లే విధంగా మంగళగిరి ఉందనే చెప్పాలి. మనం మంగళగిరి ఎన్ఆర్ఐ వై జంక్షన్ చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా కింద నుంచి వెళ్తే చిన్నకాకని వెళ్ళిపోవచ్చు. కుడివైపుకి యూటర్న్ తీసుకున్నట్టయితే ఎన్ఆర్ఐ జంక్షన్ వై జంక్షన్కి వెళ్ళవచ్చు. అంటే నేతన్న సర్కిల్ అంటారు కదా, అటు వెళ్ళిపోవచ్చు అనమాట. కుడివైపుగా వెళ్తే ఎన్ఆర్ఐ ఆసుపత్రి, ఎన్ఆర్ఐ కాలేజీ ఇవన్నీ కనిపిస్తాయి చూడండి. కింద నుంచి పైనుంచి నేషనల్ హైవే డైరెక్ట్గా మనం చిలకలూరుపేట దాకా వెళ్ళిపోవచ్చు నేషనల్ హైవే మీదుగా. ఇటు డైరెక్ట్గా కింద నుంచి గుంటూరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఎన్ఆర్ఐ వై జంక్షన్ అంటారు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరిలో హైవే రోడ్లో ప్రభుత్వ కార్యాలయాలు మనం చూస్తున్నాం. ఈ విధంగా ఒకే హైవే రోడ్లో దాదాపుగా 10 కార్యాలయాలు ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా రాష్ట్ర కార్యాలయాలు అన్నీ కూడా మంగళగిరిలో ఏర్పాటు చేయడం వల్ల, ప్రక్కనే అమరావతి రాజధాని ఉండటం వల్ల గుంటూరు, విజయవాడ నగరాల మధ్య మంగళగిరి అభివృద్ధి దిశగా ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఏదైనా తనకంటూ ఒక ప్రత్యేకతగా మంగళగిరి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా మారుస్తామని నారా లోకేష్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా అడుగులు కూడా వేస్తున్నారు. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. మంగళగిరి ఎమ్మెల్యేగా, రాష్ట్ర IT మినిస్టర్గా ఎన్నో కార్యక్రమాల్లో, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ప్రగతి పథంలో మంగళగిరి అమరావతి రాజధానిలో.